Hi, this is Vijay. Hi, this is Vijay. How are you? అందరూ బాగుండాలి, నేను అందరిలో ముందుండాలి. ఇది నా పాలసీ. ఎందుకంటే నేను బాగుంటే నా వాళ్ళందరూ బాగుంటారు. సో ఈ పాలసీ నేను మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే నేను ఎవరిని బాగోకూడదు అనుకోలేదు కదా, అందరూ బాగుండాలని కోరుకోవాలి. సో వెరీ నైస్ మీటింగ్ అండి. Happy. This is Khammam. This is Khammam. చూసారుగా, కంపెనీ మీటింగ్ ఉండి వచ్చాను. కంపెనీ మీటింగ్ అయిన తర్వాత మీకు నేను అప్డేట్ ఇస్తా. So red sandal SPP Sai property project red శాండిల్ది meeting conduct చేస్తున్నారండి. ఆల్రెడీ మీటింగ్కి సంబంధించిన చూశారు కదా, ఎంతమంది ఎంత చూశారు కదా, అంత హడావిడి. సో ఇది ఎస్పీపీది వస్తారు, మొత్తం మీకు అన్ని అప్డేట్ ఇస్తాను. Thank you, thank you so much. This is Vijay.